పో పో, ఎత్తుకొని వాడి.
గౌరవనీయులు ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి మీనాక్షి టెంట్ హౌస్ జగన్మోహన్ జగన్ వారి కుమారుడు, వారి తండ్రి గారైనటువంటి శేఖర్ గారి చేతుల మీదుగా సన్మానం అండి.
ఏ ఎత్తుకొని పో.
ఈ జత యజమానికి మీనాక్షి టెంట్ హౌస్ అధినేత జగన్ గారి తండ్రి గారైనటువంటి పెద్దలు శేఖర్ గారి చేతుల మీదుగా జత యజమానికి సన్మానం. చిన్న త్వరగా కానివ్వాలా?
లే లే, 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 యావులు లేనిది. ఏది నాకన్నా ముందు స్టార్ట్ చేసాము, మళ్ళీ ఆఫ్ చేసావా?
నా సురేష్ సన్మానం కానీ చెప్పు.
అంకుల్.
గౌరవ మీనాక్షి టెంట్ హౌస్ జగన్ వారి తండ్రి గారైనటువంటి గౌరవనీయులు శేఖర్ గారి చేతుల మీదుగా జత యజమానికి సన్మానం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు. గట్టిగా క్లాప్స్ కొట్టాలి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలి, చప్పట్లు. శేఖర్ గారికి కూడా సన్మానమా? రాంపుల్లారెడ్డి గారి చేతుల మీదుగా శేఖర్ గారికి, ఓల రాంపుల్లారెడ్డి గారి చేతుల మీదుగా శేఖర్ గారికి మీనాక్షి టెంట్ హౌస్ వారికి సన్మానం. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలా? నిలబడు. అబ్బా, పుష్పరాజు అంటున్నారు. తగ్గేదేలే. కానీ
ఒకటేం కాదు, పిల్లలవి 40 సెకండ్లు
అంటే డ్రాప్ చేసుకుంటావు బాగా ఏమని.
అదే.
దీని వెనక లాస్టా? దీని తర్వాత లాస్టా?
బాబు లైవ్ ఛానల్ గారు, ప్రముఖ నాయకుడు మహేష్ రెడ్డి గారు సైడ్
చెప్పాలి. పెద్దలు గౌరవనీయులు.
ప్రముఖ యాంకర్, వ్యాఖ్యాత, వ్యాఖ్యాత, గొలుసేసే రాడ్డు మంచి అన్నీ.
యాంకర్, సైడ్ డ్రైవరు విజులు. అబ్బా.
అబ్బా.
శ్రీ బిస్మిల్లా అలీ అక్బర్ స్వామి ఆశ్రతు సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారు. చోటుబాయ్ అక్బర్ బాయ్. చివరి జత కూడా సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత. లక్ష్మీ నరసింహస్వామి ఆశ్రతు ఎం రామసుబ్బారెడ్డి గారు, పి హుస్సేనాపురం గ్రామం, మండలం బేతంచెర్ల, జిల్లా నంద్యాల జిల్లా అండి. మంచి కాంపిటీషన్ జత, చివరి జత కూడా మీరు కూడా ఆలస్యం చేయరాదు. ఆహాహా! కేకలు, కేరింతలు. ఆహాహా! ఆ! ఆహాహాహా! మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని బిస్మిల్లా అలీ అక్బర్ స్వామి ఆశతో సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత నిమిషం 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 7వ స్థానానికి కూడా 9 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. చివరి జత వారు బయలుదేరావాల, మంచి కాంపిటీషన్ జత. ఆహాహా! కేకలు, కేరింతలు. ఆహాహాహా!
చివరి జత వారు బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత. లక్ష్మీ నారసింహ స్వామి ఆశ్రతో ఎం రామసుబ్బారెడ్డి గారు, పి హుసేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారు ఆలస్యం చేయరాదు. ఏమని నోకవడలా.
అయ్యా ప్రముఖ గాయక.
ఆహా. అనా చివరి జత వారు ఆలస్యం చేయరాదు. రాజు గారు వచ్చి కాడిగడ్డలు ఆలస్యం చేయరాదు.
గౌరవ
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని సయ్యద్ కలాం బాషా గారి ఎడ్ల జత 5 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
చిరణ.
మొదటి 2, 3, 4, 7వ స్థానానికి కూడా 30 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్న జత యజమానైనటువంటి బోరెడ్డి కేశవరెడ్డి గారు కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అండి.
చివరి జత మంచి కాంపిటీషన్ జత. ప్రేక్షకులు కూడా మిస్ అయితే లాస్ అవుతారు. మరి మళ్ళా ఇలాంటి సందడి వాతావరణం రావాలన్నా మళ్ళా సంవత్సరం ఆగాల.
ఆహాహాహా. కేకలు కేరింతలు. బండలేని జాగ్రత్త అన్న, కమిటీ వాళ్ళు గమనించాలా? కేకలు కేరింతలు. చివరి జత రాజు గారు వచ్చి గాడి కట్టాలా, సహకరించాలా? చివరి జత అయిపోయిన వెంటనే బహుమతి ఇచ్చిన దాతలందరూ కూడా సిద్ధంగా ఉండాలా? మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని సయ్యద్ కలాం బాషా గారి ఎడ్ల జత 8 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 7వ స్థానానికి నిమిషం 16 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. 8వ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఆ తదుపరి డ్రాలో 14వ నెంబర్ చివరి జత, చిట్ట చివరి జత శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశ్రతో టి రామసుబ్బారెడ్డి, ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారు చివరి జత వారు రెడీగా ఉండాల రాజు, ఆలస్యం చేయరాదు.
ఆహాహా! చోటు బాయ్ అక్బర్ బాయ్. ఆ! ఆ! ఆహా! ఆహాహా! చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి నా సంకేతం. మరి వెనకల రామ సుబ్బారెడ్డి గారు ఉన్నారు. పోరాడాలా? ఆ! ఆహాహాహా! ఆ! ఆ! ఆహాహాహా! కేకలు కేరింతలు. ఆ!
గౌరవనీయులు పెద్దదండూరు గౌరవ సర్పంచ్ అయినటువంటి ధువ్వల రామాంజనేయ రెడ్డి గారు 70,000 రూపాయలు దాత, నాలుగో బహుమతి దాత. వారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అండి. ఈ యొక్క కార్యక్రమానికి అడిగిన తక్షణమే కాదనకుండా 70,000 రూపాయలు ఇచ్చినటువంటి గువ్వల రామాంజనేయ రెడ్డి గారి గౌరవ సర్పంచ్ గారికి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత 11 నిమిషాల 53 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి నిమిషం 17 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆ తదుపరి డ్రాలో చివరి జత వారు ఆలస్యం చేయరాదు. లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు టి హుసేనాపురం గ్రామం బేతంచెర్ల మండలం నంద్యాల జిల్లా వారు ఆలస్యం జరాదు రాజు. ఆహాహా. అలా చివరి జత వారు రాజు గారు సహకరించాలా మాకు?
నాది.
అలా చివరి జత వారు రాజు గారు సహకరించాలా?
శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో చివరి జత వారు రామసుబ్బారెడ్డి గారు టి విశ్వనాపురం గ్రామం బేతంచెర్ల మండలం నంద్యాల జిల్లా వారు. శుభడే వచ్చి ఖాళీ కట్టుకోవాలంటే ఆలస్యం రాజు. రాజు ఛార్జింగ్ ఎక్కువ పడ్డది స్వామి, ఫీజులు పగిలిపోతాయి.
ఆ! ఆ!
అలాగే చివరి జత అయిపోయిన వెంటనే కూడా బహుమతి దాతలందరూ కూడా మీ బహుమతులను సిద్ధం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. గెలుపొందినట్లయితే యజమానులు 14 మంది రైతు సోదరులు కూడా స్టేజ్ మీదకి ఆశీస్సులు కావాలని కోరుకుంటున్నాం.
2 పోను 12.
అలా చివరి జత వారు ఆలస్యం చేస్తున్నారు. రాజు గారు సహకరించాలా? అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా మన జమ్మలమడుగు పట్టణంలో వెలసినటువంటి నారపుర వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల శుభ సందర్భాన ఇవాళ ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా యూట్యూబ్ ఛానల్ ఏర్పాటు చేయడం జరిగింది. యూట్యూబ్ లోకి వెళ్ళి రాజా ఒంగోలు గిత్తలు, మిగోరు Ongole bulls, Vinny Ongole bulls అని టైప్ చేస్తే ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా ఎప్పుడైనా ఎక్కడ ఉన్నా కూడా లైవ్ లో తిలకించవచ్చు. మరి ఆహాహా కేకలు కేరింతలు. చివరి జత మంచి కాంపిటీషన్ జత బయలుదేరావాలి, ఆలస్యం చేయరాదు. ఎం రామసుబ్బారెడ్డి గారు, పి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారు ఆలస్యం చేయరాదు, సహకరించాల కమిటీ వారికి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 19 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి 5 నిమిషాల 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
<laughs> అయిపోయినాయి మంచిగా. ఏమో అయిపోయినాయి పోయినాడు.
సమయం 5 నిమిషాలు.
గంట ముందు ఇచ్చాడు, అయిపోయింది నీ పెట్టలేని అయిపోయిందని వెనక్కి ఇచ్చాడు. ఆ వండేది అయిపోయింది. నేను తినే ఛాన్స్ తినలే, నేను తినే చిట్టా ఫోన్ ఇచ్చాను.
సమయం 4 నిమిషాలు.
అనా రామసుబ్బారెడ్డి గారు వచ్చి కాడి కట్టుకున్నాయా? వచ్చారా లేదా? హుషనాపురం వారు రామసుబ్బారెడ్డి గారు చివరి జత వారు. రోజు పిఆర్పల్లి వారు ఆలస్యం యొక్క కాడి కట్టుకోవాలా?
సమయం 3 నిమిషాలు.
అలా చివరి జత వారు రాజు గారు సహకరించాలా? రాజు! ఆహా! సమయం మీకు 2 నిమిషములు ఉన్నది. సమయం 2 నిమిషములు.
రాజు! కట్టినాడా? అన్నా, ఆలస్యం లేదు.
రాజు, ఆలస్యమైతే అమృతం కూడా విషమైతాది. వాతావరణం మందపాటిగా ఉన్నది రాజు.
కృష్ణయ్య. ఎప్పుడు కాడి కట్టాలంగా?
ఆహాహా. సమయం మీకు 1 మినిట్ కే లియే, ఒక్క నిమిషము ఉన్నది. కర్ర సిద్ధంగా ఉండాలా? అలా చివరి జత వారు ఆలస్యం చేయరాదు. 40 సెకండ్లు. సమయం 30 సెకండ్లు. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 24 నిమిషాల 30 సెకండ్లు. 30 సెకండ్ల సమయం ఉండగానే పోటీ నుంచి క్రాస్ చేసుకున్నారు. శ్రీ బిస్మిల్లా అలీ అక్బర్ స్వామి ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత. వారికి ఇచ్చిన 25 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 1500 అడుగుల దూరాన్ని లాగి 13వ జత 8వ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఇంత కింది పెట్టినా.